నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీకి అలీ గుడ్ బై చెప్పబోతున్నారా? ఈసారి పార్టీ టికెట్ ఆశించిన అలీకి జగన్ మొండి చేయి చూపించారు. దీంతో ఆయన అధిష్టానం తీరుపైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. ఈ క్రమంలోనే ఆయన కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. వైసీపీ తరపున ప్రచారానికి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారట. గత ఎన్నికల్లోనూ అలీ వైసీపీ తరపున టికెట్ ఆశించారు. కానీ జగన్ ఎక్కడా అవకాశం ఇవ్వలేదు. అయినప్పటికీ పార్టీ కోసం రాష్ట్రమంతటా పర్యటించారు. అధికారంలోకి వచ్చాక జగన్ ఓ సలహాదారుడు పోస్టు అలీకి ఇచ్చారు. తర్వాత కూడా అవసరమైనప్పుడల్లా వైసీపీ తరపున పనిచేస్తూ వచ్చారు అలీ. ఇటీవల వైసీపీ నిర్వహించిన సామాజిక న్యాయయాత్రలో పాల్గొని జగన్కు అనుకూలంగా ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో సీటు ఖాయమని అలీ భావించారు. తన పోటీకి సంబంధించి త్వరలోనే పార్టీ నుంచి ఒక సమాచారం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎక్కడి నుంచి టికెట్ ఇచ్చినా పోటీకి సిద్ధమని అలీ కూడా చెప్పుకొచ్చారు. ఒక దశలో అలీకి నంద్యాల ఎంపీ లేదా మరో చోటు నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారని ప్రచారం సాగింది. నెల్లూరు సిటీ నుంచి డిప్యూటీ మేయర్ ఖలీల్ను వైసీపీ సమన్వయకర్తగా నియమించింది. అక్కడ TDP తరపున మాజీ మంత్రి నారాయణ పోటీ చేస్తున్నారు. నారాయణకు గట్టి పోటీ ఇవ్వాలనే ఆలోచనతో ఖలీల్ స్థానంలో అలీని దింపుతారనే టాక్ కూడా వినిపించింది. అక్కడ కాదనుకుంటే కర్నూలు అసెంబ్లీ సీట్లో అలీకి టికెట్ ఇస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ చివరకు నిరాశ ఎదురైంది. అలీని పార్టీ కోసం ఎప్పటికప్పుడు వాడుకుంటూ వచ్చిన వైసీపీ పోటీ విషయానికి వచ్చేసరికి పక్కన పెట్టేసింది. మధ్యలో అలీకి రాజ్యసభ ఇవ్వనున్నారనే ప్రచారం కూడా జరిగింది. ఇలా ఎప్పటికప్పుడు అదిగో సీటు ఇదిగో సీటు అని ఊరించి చివరకు ఉసూరుమనిపించింది. సీటు రాకపోవడంతో అలీ కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. సీటు రాని కారణంగా ఈసారి వైసీపీ ఎన్నికల ప్రచారంలో అలీ పాల్గొనటం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో ఇప్పుడు అలీ నిర్ణయం ఏంటనేది ఆసక్తిని పెంచుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.